మేడం, లెటర్స్లలోకి వచ్చేసరికి ఆర్ లెటర్తో గనక మన నేమ్ స్టార్ట్ అయినట్టయితే గనక ఎలా ఉంటుంది వారికి? న్యూమరాలజీ నిజంగానే ఏం చెప్తుంది? ఆర్ లెటర్తో గనక స్టార్ట్ అయినట్టయితే గనక ఎవరు పెట్టుకోవచ్చు, ఎవరు పెట్టుకోకూడదు? అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళు పెట్టుకోవచ్చు అనేసి చెప్తూ ఉంటారు కొంతమంది. అసలు ఎవరు పెట్టుకోవచ్చు అంటారు? ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ఆర్ లెటర్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. మ్యాక్సిమం ఇది క్రియేటివ్ వరల్డ్ని డామినేట్ చేస్తుంది, రూల్ చేస్తుంది అంటారు. ఇంకా చెప్పాలి అంటే ఆర్ లెటర్లో ఒకటి కాదు మూడు అక్షరాలు మీకు కనపడతాయి. ఆర్ లెటర్లో దాక్కుని ఉన్న అక్షరం పి. పీని కనుక మనం పవర్కి సంకేతంగా తీసుకుంటే అడ్డదారిలోనైనా సరే, తెలివితేటలు ఎలాగ వాడైనా సరే, ఏం చేసైనా సరే, మ్యాజిక్ చేసైనా సరే ఒక స్థానానికి వెళ్ళడం అనేది ఆర్ లెటర్లో కనపడుతుంది. కొంచెం మొండితనం ఆర్లో ఉంటుంది, కన్ఫ్యూజన్ కూడా ఆర్లో ఉంటుంది, డైలమా ఎక్కువ, క్రియేటివిటీ ఎక్కువ. మీరు ఒక్కసారి కనుక ఆర్ని తిరిగేసి చూడండి, ఒక కిరీటం తలకిందులైనట్లుగా కనిపిస్తుంది. అంటే ఆ తిరిగేసి చూసినప్పుడు ఆర్లో నెగటివ్స్ అన్నీ మనకి కనపడతాయి. అప్పుడే మనకి ఆర్తో ఉండేటటువంటి పేర్లు వి అనే లెటర్ ఉండొచ్చా లేదా తెలుస్తుంది. ఆర్తో ఉండేటటువంటి పేర్లలో సి ఉండొచ్చా లేదా, ఒకవేళ ఇనీషియల్లో సి ఉంది, లేకపోతే ఇనీషియల్లో వి వచ్చింది, అటువంటప్పుడు ఏమిటి? జనరల్గా ఆర్వి అనే కాంబినేషన్ వండర్ఫుల్ కాంబినేషన్ అండి. అందుకని ఆర్ అనే లెటర్ కనుక డేట్ ఆఫ్ బర్త్కి నెగటివ్లో లేకపోతే ఖచ్చితంగా ఆర్తో స్టార్ట్ అయ్యే పేర్లలో వి ఉండి తీరుతుంది. నెక్స్ట్, ఆర్ని ఎక్కువగా లెక్కల్లో కానివ్వండి, లెక్క వేయటంలో కానివ్వండి, రెండు లేదా తొమ్మిది అనే అక్షరాలకి సారీ నెంబర్లకి మనం మ్యాచ్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మీరు టూ అనే నెంబర్కి ఆర్ అని ఇచ్చారో సెకండ్ మ్యారేజ్ ఉంటుంది అనేది కదా అర్థం. ఆర్కి తొమ్మిది అనే నెంబర్ ఇచ్చారనుకోండి, మీ దగ్గర క్రియేటివిటీ పవర్ ఎక్కువ ఉంది, మీరు మ్యాజిక్ చేయగలరు, కన్వే చేయగలరు, కన్విన్స్ చేయగలరు. ఎలా తీసుకోవాలి ఈ లక్షణాలన్నీ? ఒక బుక్లో మనకి లక్షణాలన్నీ కనపడ్డాయి. ఎలా మనము అనలైజ్ చేస్తాం ఒక హ్యూమన్ లైఫ్కి దీన్ని మీరు ఎలా మ్యాచ్ చేస్తారు? ఆ మ్యాచ్ చేయడానికి మనకున్న ఒకే ఒక్క సోర్సు మీ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్. మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండులు ఎక్కువ ఉన్నాయనుకోండి, అధమం మూడు, మూడు సార్లు రెండు వచ్చింది, మీకు ఆర్తో పేరు ఇవ్వడంలో తప్పులేదు. ఆర్తోటి కొత్త కొత్త పేర్లు కూడా చాలా ఉన్నాయి. అమ్మాయిలకు వచ్చేసరికి ఆర్తో కొంచెం తక్కువ వస్తాయండి, క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే ఆరుతోటి పేర్లు ఇవ్వాలంటే ఒకటే ఒకటి వస్తుంది, వేరేది రావటం లేదు. ఎంతమందికి ఇవ్వాలి అనే కన్ఫ్యూజన్ నాకే వస్తుంది. కానీ ఆరుతోటి కొంచెం అవైలబిలిటీ అమ్మాయిలకి తక్కువ. ఎక్కువగా ఆర్ అనేటటువంటి లెటరు మూవీ వరల్డ్కి సంబంధించిన లెటర్ అండి. మీరు ఆరుతో చూడండి, చాలామంది ఉంటారు. అధమం పేరులో ఎక్కడో చోట ఆరు ఉన్న వాళ్ళైనా మూవీ లైన్లో ఉన్న వాళ్ళే ఉండుంటారు.
అర్థం కావడానికి చెప్పాలి అంటే మీకు శృతి హాసన్ ఆరు ఉంది కదండి. నెక్స్ట్ రామారావు గురించి నేను చెప్పక్కర్లేదు, రమ్యకృష్ణ గురించి కూడా చెప్పక్కర్లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళలో ఎవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు. బట్ r letter ఎప్పుడూ కూడా క్రియేటివిటీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఒక వ్యక్తి బాగా బ్రహ్మాండంగా బొమ్మలు వేస్తున్నాడన్న, డ్రాయింగ్స్ గీసేస్తున్నాడు, అతను ఇంజనీర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కూడా అయి ఉండొచ్చు. ఒక వ్యక్తి అసువుగా కవితలు రాస్తున్నాడు అంటే ఆర్ అనేటటువంటి లెటరు అతని డేట్ ఆఫ్ బర్త్కి ఎక్కడో ఓ చోట ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ అయిపోతేనే ఆ కవిత్వం రాయటం వస్తుంది. ఒక వ్యక్తి పేరులో రెండు కంటే ఎక్కువ ఆర్లు ఉండకూడదండి. ఒకవేళ ఉంటే ఏమవుతుంది? లైఫ్ అస్తవ్యస్తం అయిపోతుందండి. అంటే డేటా లేనటువంటి కంప్యూటర్ కింద అయిపోతుందో మరి ఏదో ఒకటి చెప్పాలి ఈ జనరేషన్కి చెప్పాలంటే. ఏ పేరుకైనా సరే పిలిచే పేరులో రెండు ఆర్లు ఓకే. ఇంటి పేరుతో సహా మూడు ఆర్లు వచ్చినప్పుడు సక్సెస్ ఉంది అంటాం, ఎక్కడ కనపడదు. ఒక సామెత ఉందండి, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్, అలా ఉంటుందన్నమాట. బట్ are లెటర్ని కనుక పవర్ఫుల్గా మ్యాచ్ చేస్తూ ఇవ్వగలిగితే r letter మీకు ఇచ్చేది ఒకటే ఒకటండి, పేరు. అంటే మీ పేరు చాలామందికి తెలుస్తుంది. లేకపోతే ఒక పబ్లిక్ లైఫ్లో మీకంటూ ఒక సెలబ్రేషన్ ఉంటుంది. లేదా మీరు ఏమన్నా చెప్తే కళ్ళు మూసుకుని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగనే హిట్లర్ పేరులో ఆర్ ఉంది కదా మేడం అంటారేమో. ఎస్, ఏ అక్షరానికైనా పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది, విపరీతమైన మంచి ఉంటుంది, విపరీతమైన చెడు ఉంటుంది. మరి అలా అయితే యుద్ధ విమానాల్లో రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి చూసారా, మరి ఆర్తో ఎందుకు స్టార్ట్ అయినాయి? మితిమీరిన వేగం, లక్ష్యాన్ని ఖచ్చితంగా ఢీ కొట్టడం. మన పేరులో కూడా అలాంటి లక్షణాలే కావాలంటే మన డేట్ ఆఫ్ బర్త్ మనకి పర్మిషన్ ఇస్తే మీకు ఆర్లో అటువంటి లక్షణాలు వేసి ఇచ్చేస్తాను.
అలాగే మ్యామ్, r letter అసలు మన పేరులో ఎన్ని లెటర్స్ ఉంటే గనక మనకి మంచి జరుగుతుంది, ఆర్ లెటర్ కున్న ఇంపార్టెన్స్ ఏందని కూడా చాలా చక్కగా వివరించారు madam. Thank you so much.